భారత్ వర్సెస్ ఇంగ్లాండ్ మధ్య జరిగిన నాలుగో టీ ట్వంటీ మ్యాచ్ వివాదాస్పదంగా మారింది. ఈ మ్యాచ్లో కంకషన్ సబ్స్టిట్యూట్ రూల్ కారణంగా టీమిండియా వర్సెస్ ఇంగ్లాండ్ మధ్య కొత్త వివాదం తెరపైకి వచ్చింది. ఈ నాలుగవ టీ ట్వంటీ మ్యాచ్లో భాగంగా కంకషన్ సబ్స్టిట్యూట్ రూల్ను వినియోగించిన టీమిండియా శివం దుబే స్థానంలో బ- బౌలర్ హర్షిత్ రాణాని జట్టులోకి తీసుకొచ్చింది. వా- అతనేమో ఇంగ్లాండ్ పతనాన్ని శాసించేశాడు. హర్షిత్ రాణా బౌలింగ్ దెబ్బకు ఇంగ్లాండ్ ఓడిపోయిందని ఒక్క మాటలో చెప్పొచ్చు మనం రివ్యూ చెప్పాలంటే. ఎందుకంటే అతని బౌలింగ్లో కీలక బ్యాటర్లు అందరూ అవుట్ అయిపోయారు. ఇక ఈ మ్యాచ్లో మొత్తం మూడు వికెట్లు తీశాడు. శివం దుబే కూడా యాభై మూడు పరుగులతో దుమ్ము రేపేశాడు. అయితే హర్షిత్ రాణాను కంకషన్ సబ్స్టిట్యూట్ ద్వారా వాడుకోవడం పట్ల ఇంగ్లాండ్ జట్టు తీవ్రమైన అసహనాన్ని వ్యక్తం చేస్తోంది. ముందుగా హర్షిత్ రాణాను తీసుకోమంటే ఇంగ్లాండ్ కెప్టెన్ జోస్ బట్లర్ ఒప్పుకున్నాడు. అయితే తీరా మ్యాచ్ తర్వాత తీవ్ర అన్యాయం అంటూ రెచ్చిపోయాడు బట్లర్. శివం దుబే స్థానంలో హర్షిత్ రాణా కంకషన్ సబ్స్టిట్యూట్ ద్వారా తమకు తీవ్ర అన్యాయం జరిగిందని చెప్పాడు. సంచలన వ్యాఖ్యలు చేశాడు. దీన్ని తాము అంగీకరించడం లేదు అంటూ జోస్ బట్లర్ మీడియా ముందు తెలిపాడు. తన దృష్టిలో ఇది లైక్ టు లైక్ రీప్లేస్మెంట్ కాదు అంటూ పిడుగులాంటి వార్త పేల్చాడు. దీనిపై ఐసీసీకి ఫిర్యాదు చేస్తామని కూడా ఇంగ్లాండ్ ప్లేయర్లు అంటున్నారు. అయితే ఈ అంశంపై టీమిండియా నుంచి ఎలాంటి ప్రకటన లేదు. ఎందుకనంటే ఇక్కడ ఈ మ్యాచ్లో టీమిండియా పదిహేను పరుగుల తేడాతో విక్టరీ సాధించింది. అంతా వాళ్ళు రూల్ ప్రకారమే చేశారు. ఐసీసీ ప్లే కండిషన్ నియమం ప్రకారం కంకషన్ సబ్స్టిట్యూట్ అంటే ఒక ప్లేయర్ గాయపడితే మరొక ప్లేయర్ని ఆడించడమే. మ్యాచ్ జరుగుతున్న సమయంలో ప్లేయింగ్ ఎలెవెన్లో ఉన్న ఆటగాడు ఏ రకమైన గాయానికైనా గురైతే కంకషన్ సబ్స్టిట్యూట్ రూల్ను వాడుకోవచ్చు. అప్పుడు ఎంపైర్లకు సమాచారం ఇవ్వాలి. అయితే గాయమైన ప్లేయర్ స్థానంలో సాదాసీదా ప్లేయర్ను మాత్రమే తీసుకోవాలి. గాయపడిన ప్లేయర్ కంటే ఎక్కువగా ఆడే ప్లేయర్ను తీసుకోవద్దు. ఈ విషయాన్ని ఎంపైర్ పరిశీలించి తీసుకుంటాడు. అయితే శివం దుబే కన్నా హర్షిత్ రాణా సాధారణ ఆటగాడే. రికార్డులు, రూల్స్ ఏం లేవు హర్షిత్ రాణాకి. అయితే దుబే హర్షిత్ రాణా విషయంలో గనక చూసుకున్నట్టయితే అదే జరిగింది. రూల్స్ ప్రకారము అదే జరిగింది. మరి అయినా కూడా ఇంగ్లాండ్ ఆటగాళ్ళు బహుశా ఓడిపోయామన్న ఉడుకు మొత్తంతో అలా చెప్తున్నారేమో అనిపించింది.